హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే EPFO ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక మీరు ఉద్యోగం చేసే సమయంలో ప్రతి నెల జమ చేసే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అంటే ఈపీఎఫ్ సొమ్మును సక్రమంగా పొందటం అత్యంత ముఖ్యం. అందుకు ముఖ్యమైనది మీ యూనివర్సల్ అకౌంట్ నెంబరు. మీ యూఏఎన్ మీ ఈపీఎఫ్ ఖాతాలకు ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యగా పనిచేస్తుంది. కొత్త ఉద్యోగికి మీ యూఏఎన్ ఇవ్వకపోతే మీ పిఎఫ్ డబ్బులు సరిగ్గా నిల్వ కాకపోవటం, మీ పాత ఖాతా డోర్మెంట్ అంటే నిష్క్రియం అవ్వటం వంటి ఇబ్బందులు రావచ్చు. ఇక మీ యూఏఎన్ లేకపోతే ఎదురయ్యే సమస్యలు. ముఖ్యంగా పాత ఉద్యోగం నుండి కొత్త ఉద్యోగానికి మారినప్పుడు మీ పాత ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్లు మరియు కొత్త కాంట్రిబ్యూషన్లు ఒకే ఖాతాలో ఒకే చోట చేర్చబడకపోవచ్చు. దీనివల్ల మీ పిఎఫ్ డబ్బులు సరైన ఖాతాలో చేరకపోవచ్చు. అలాగే మీ పిఎఫ్ అకౌంట్లో కాంట్రిబ్యూషన్లు నిలిచిపోవటం వల్ల భవిష్యత్తులో ఉపసంహరణ ప్రక్రియ ఆలస్యమవుతుంది మరియు అంతకంటే ముఖ్యంగా నిలిచిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీ డబ్బుల ట్రాకింగ్లో స్పష్టత లేకపోవటం వల్ల మీరు ఎంత మొత్తం జమ చేశారో, ఎంత బాకీ ఉందో తెలుసుకోవటం కష్టమవుతుంది. కొత్త ఉద్యోగంలో చేరిన తర్వాత ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ జరగకపోతే అకౌంట్ వివరాల్లో గందరగోళం ఏర్పడతాయి. అందువల్ల ఉద్యోగం మారిన వెంటనే లేదా మొదటి ఉద్యోగంలో చేరిన సమయాల్లోనే యూఏఎన్ ఉండేలా చూసుకోవటం చాలా అవసరం. ఇక ట్రాన్స్ఫర్ సమస్యలు మరియు ఆలస్యం. ఇక యూఏఎన్ చెప్పటం వలన మీ ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ పాత ఖాతా నుండి కొత్త ఖాతాకు ఆటోమేటిక్గా బదిలీ అవుతుంది. యూఏఎన్ లేకపోతే మీరు వ్యక్తిగతంగా ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ ఫారం సమర్పించాలి. ఇది సమయాన్ని వృధా చేస్తుంది మరియు ఆ కాలంలో వడ్డీ ఆదాయం కూడా కోల్పోవచ్చు. ఇక ఈపీఎఫ్ఓ నుండి కఠిన హెచ్చరికలు. మీరు యూఏఎన్ ఇవ్వకపోతే అది ఈపీఎఫ్ఓ డేటాబేసులో ఒక ఎర్ర జెండాగా గుర్తించబడుతుంది. దీంతో కొత్త ఉద్యోగి ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ పట్ల అనుమానాలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. కంపెనీ దృష్టిలో ఇది తప్పుగా కనిపించడంతో జీతాల పంపిణీలో ఆటంకం కూడా కలగవచ్చు. ఆ సంస్థకు సంబంధించి ఈపీఎఫ్ఓ ఆడిట్ జరగాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. ఈ సమస్యలన్నీ ఉద్యోగికి, సంస్థకి ఇబ్బందికరంగా మారవచ్చు. అందువల్ల యూఏఎన్ వివరాలను సమయానికి ఇచ్చే విధంగా జాగ్రత్త తీసుకోవటం ఎంతో అవసరం.